హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మా ఫ్రెండ్ వాళ్ళ బాబు బర్త్డే అండి, ఫస్ట్ బర్త్డే. అదే వాళ్ళు కొంతమంది గిఫ్ట్ తెచ్చారు, మేమైతే గిఫ్ట్ అట్టుకెళ్ళలేదు. కొంతమంది పక్కనే ఉన్న ధూల్మార్ట్కి వెళ్ళామండి. సారీ సారీ ధూల్మార్ట్ కాదు, దో డీమార్ట్కి వెళ్ళాము. డీమార్ట్కి వెళ్ళి ఒక పెద్ద గిఫ్ట్ తీసుకున్నామండి. అక్కడ గిఫ్ట్ అయితే చాలా పెద్దగా ఉంది. అది కొని తీసుకెళ్ళి అది అక్కడ తీసుకెళ్తే ఫంక్షన్ తీసుకెళ్తే అందరూ వింతగా చూస్తారు మమ్మల్ని. సో మా ఫ్రెండ్ వీరబాబు మోసుకెళ్ళాడు, నా చేయి బాగోలేదని. అక్కడికి వెళ్ళి చూస్తే అందరూ వింతగా చూసారండి. తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత భోజనాలు ఉంటాయో ఉండవు అనుకున్నా, అప్పటికే రెండు అయిపోయింది. అదిగోండి బాబు అప్పుడే రెండోసారి డ్రెస్ మార్చేశారంట. పేరు గౌతమ్ అంట. హాయ్ చెప్తా హాయ్ చెప్తున్నాడు, ఏడుస్తున్నాడు. పేరు బాగుంది కదా గౌతము. అదేవిధంగా మేము అక్కడి నుంచి మాకు ఇంకా అప్పటికే రెండు అయిపోయింది కదా, ఆకలి వేస్తుంది, కడుపు ఎలకలు పరిగెడుతుంది, నోరు కూడా ఊరిపోతుంది. అందరూ చాలా బాగున్నాయి బాగున్నాయి అంటున్నారు వంటలు. అక్కడ పక్కకి వెళ్ళాము. అక్కడ పక్కన పెరుగు, అదేవిధంగా బజ్జీలు వేసి మజ్జిగ వేసారంటే చాలా బాగుంది. టమాటా చారు అంటే ఇది, అప్పడాలు, అదేవిధంగా పప్పు, పప్పు పక్కన మళ్ళీ అది వైట్ రైస్, అది పుల్మకని పుల్మక రెండు బకెట్ అయిపోయింది. అది ఇది స్వీట్ హైలైట్ అండి. స్వీట్ చాలా బాగుంది. బాగా మటను, చికెను ఫ్రై, అదేవిధంగా మనకి గుడ్డు కోసేసారండి, డెకరేషన్ చేశారు, చాలా బాగుంది. అది కూడా నేను కూడా తిన్నాను, చాలా బాగుంది. ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయండి. ప్లేట్ సరిపోలేదు, ఇది ఓన్లీ వెజ్ వేరు నాన్ వెజ్ వేరు దిక్కున పెట్టారు, చాలా బాగున్నాయి. చూడండి ఒక స్వీట్ అంతా అయిపోయింది. నా ప్లేట్ చూడండి మొత్తం నిండిపోయింది. నా ప్లేట్లో మొత్తం అంతా నాన్ వెజ్ ఉంది. నేను ఎందుకంటే మనం నాన్ వెజ్ ప్రియులం కదా, నాన్ వెజ్ లేనిదే ముద్ద దిగదు కాబట్టి మనం నాన్ వెజ్ తినేసాము. చాలా బాగున్నాయి ఐటమ్స్ అయితే, నాకైతే బాగా నచ్చినాయి. అదేవిధంగా ఎంతో నా ప్లేట్లో ఉన్న ఓన్లీ నాన్ వెజ్ అండి, ఇంకా వెజిటేరియన్ పెట్టించుకోలేదు. అది కూడా ఒకసారి టేస్ట్ చేద్దాం తర్వాత. మీకు నాన్ వెజ్ పెట్టాను, టేస్ట్ అయితే చాలా బాగున్నాయి అన్నీ. వాళ్ళ చుట్టాలు చేశారంట వంటలు. అదేవిధంగా చూడండి నా టేస్ట్ ఒకటో ఒకటి అయితే వేరే లెవెల్ అక్కడ స్వీట్ అయితే నాకు బాగా నచ్చింది. కొద్దిగా ఇంటికి కూడా తీసుకొచ్చుకున్నాను నేనైతే. అదేవిధంగా నేను అది తినేసిన తర్వాత మా ఫ్రెండ్స్ అందరూ కలిసి మళ్ళీ ఒకసారి దిగాము. ఇందులో మీకు ఒకటి చెప్తానండి. అదిగోండి మా పుట్టినరోజు బాబు వాళ్ళ చెల్లి అంట, అక్క అంట. సబ్స్క్రైబ్ చేయమంటే సబ్స్క్రైబ్ చేయమని చెప్తుంది, హాయ్ చెప్తుంది, thank చెప్పింది. మా అలాగే అయిపోయిన తర్వాత మేము అందరూ గిఫ్ట్లు తీసుకుని వెళ్ళిపోయాం. ఆ గిఫ్ట్లు ఏంటో ఉన్నాయో తెలుసా అండి, అందులో దుప్పటి ఉంది, కవర్ ఉంది, అదే మంచం వేసుకున్న కవరు, పిల్లోస్ ఉన్నాయండి. ఇంకోటి చూసారా, బ్లూ షర్ట్ వేసుకున్న టీ షర్ట్ వేసుకున్న చూసారా, టీ షర్ట్ వేసుకుని చూసారా ఆ కుర్రోడు మన ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి ఎక్కడైనా సరే బ్లడ్ డొనేషన్ చేసే సంస్థకి కొద్దిగా అందరికీ ఏ టైంలో సరే మీకు అందుబాటులో ఉంటాడండి వీరబాబు. అతను మా చాలా ఇప్పుడు చాలామందికి బ్లడ్ డొనేట్ చేశాడు, చాలామందికితో చేయించాడండి. మేము కూడా చేస్తాం నాలుగు సార్లు. అతనైతే ట్వంటీ టైమ్స్ చేశాడు. నాకైతే అది చూస్తే చాలా గర్వంగా ఉంటుంది. ఈ రాజమండ్రిలో ఎక్కడైనా సరే అతను మనకు మీకు ఎక్కడైనా బ్లడ్ కావాలి అవసరం అయితే అతను ఇప్పిస్తాడు. నాకు కామెంట్ చేయండి, మెసేజ్ పెట్టండి. Please subscribe. Thank you for watching. Bye, take care.